పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం గుంపర్రు గ్రామంలో సంక్రాంతి సంబరాలు మొదలయ్యాయి. సంప్రదాయపదంగా వస్తున్న సంక్రాంతి సంబరాలకు పార్టీలకు సంబంధం లేకుండా నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కోసం చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్లకు కూడా సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేశారు. మరిన్ని వివరాలు అక్కడి స్థానికులతో మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం గుంపర్రు గ్రామంలో ఇక్కడ ఉన్నాము. అంటే సంక్రాంతి వస్తుందంటేనే ఈ ఊరిలో సంబరాలు అంబరాన్ని అంటున్నాయని చెప్పవచ్చు. అంటే ఈ ఊరి నుంచి ఎవరైనా సరే సంక్రాంతికి ఎక్కడికి కూడా బయటికి వెళ్ళే అవకాశం లేకుండా ఊర్లో గ్రామస్తులు అందరితోనూ కూడా అంటే కుటుంబ సభ్యతంగా మా కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి సంబరాల కాడికి వచ్చారంటే మొత్తం అన్ని విధాలుగా ఇక్కడ అంగులు వంగులు అన్నీ కూడా ఏర్పాట్లు చేయడం అన్నది జరిగింది. అంటే జాయింట్ వీల్స్ కానించి మొత్తం A to Z చిన్న పిల్లలు కానించి పెద్దవారి వరకు కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేశారని చెప్పవచ్చు. మరి ఇదే విషయాన్ని ఇక్కడ అడిగి ఊరు గ్రామస్తులను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇక్కడ సంక్రాంతికి సంబంధించి ఏ విధంగా ఈ ఊరికి ఈయన తుమ్మల నాగేశ్వరరావు గారు ఏ విధంగా చేస్తున్నారు?
ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ గ్రామంలో అంటే ఈ గ్రామం గుంపర్రు గ్రామంలో తుంగా నాగేశ్వరరావు గారు ఒక చక్కని ప్రోగ్రాం ఈ సంవత్సరం ఏర్పాటు చేశారు. మరి కుటుంబ సమేతంగా సంక్రాంతి అనగా దానికి అర్థం వచ్చేటట్లుగా మరి కుటుంబం అంతా కూడా సంతోషంగా పిల్ల పాపలతో వచ్చి సంతోషించడానికి మరి ఇక్కడ వీడియోలో మీరు చూడొచ్చు, జెయింట్ వీల్ అని, బ్రేక్ డాన్స్ అని, అలాగే రకరకాల విన్యాసాలతో ఇక్కడ పిల్లలు సంతోషించడానికి ఒక సంక్రాంతి ప్రోగ్రామ్ని చాలా చక్కగా ఏర్పాటు చేశారు.
కొంతమంది అటు కూడా ఉన్నారు.
మరి నాగేశ్వరరావు గారు తెలియపరిచేది ఏంటంటే, మీరంతా కూడా కుటుంబ సమేతంగా పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొని మరి మీరు సంతోషించాలని మరి నాగేశ్వరరావు గారి ద్వారా నాగేశ్వరరావు తరపున మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇక్కడ మీరు ఈ వీడియోలో చూస్తున్నటువంటి ఈ యొక్క పనిముట్లన్నీ కూడా ఈ జాయింట్ వీల్ అని, బ్రేక్ డ్యాన్స్ అని రకరకాల ప్రోగ్రామ్స్ ఇక్కడ పిల్లల కోసం పెట్టారు. ఇది చాలా మన ప్రాంతానికి చాలా సంతోషకరమైనటువంటి మాట. మరి ఇది చేయటం అంటే చిన్న పని కాదు. మరి ఇంత గొప్ప సాహసాన్ని మనందరి కొరకు, మరి మన కుటుంబాల సంతోషం కొరకు మరి ఆయన ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకొని మరి ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొని ఈ సంతోషాన్ని మీరంతా కుటుంబ సమేతంగా మహా సంతోషాన్ని పొందాలని మరి ఆయన ఎంతో ప్రేమతో తెలియజేస్తూ ఉన్నారు. గ్రహించాలని ప్రజలకి నేను కూడా ఆయన తరపున తెలియజేస్తూ ఉన్నాను.
ఈ ఏర్పాట్ల మీద మీ అభిప్రాయం ఏంటంటారు?
ఏప్రిల్ సంక్రాంతి వచ్చిందంటే తుంగానాసర కారుణ్య ట్రస్ట్ ద్వారా మనకి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కారుణ్య ట్రస్ట్ కాడింపులంటేనే 10-20 సంవత్సరాల క్రితం నడవలేని పరిస్థితి ఉంది. కాకపోతే ఈయన వచ్చిన తర్వాత అందరికీ చాలా బాగున్నది. ఈ కరీంపొద్దు వచ్చిన తర్వాత సంక్రాంతి వచ్చిందంటే ఒక సంబరాన్ని అంటే విధంగా ఉంటుంది. రకరకాల బొమ్మలతో, రకరకాల ఆహారంతో, జెయింట్ వీళ్ళు, బ్రేక్ డ్యాన్సులు, అలాగే పిల్లలు ఆడుకోవడానికి ఆటలు, ముగ్గులు పోటీలు, అలాగే మాకు గ్రామంలో ఉన్నంటే కొత్తగా రామాలయం ఒకటి నిర్మించారు. ఈయన వచ్చిన అభివృద్ధి అంటే కారుణ్య ట్రస్ట్లో చాలా బాగా జరిగింది. ఆయన తర్వాత మళ్ళీ ఆయన ఇవాళ ఆయన కుమారుడు మళ్ళీ తుంగ విజయ్ గారు కూడా ఎలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. అలాగే ఆయన మిస్సెస్ గారు గుంపర్రు సర్పంచ్ కానీ ఆవిడకి ఎన్నో ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ ఈయన తర్వాత వాళ్ళ అబ్బాయి గారు తీసుకుని మళ్ళీ బాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుస్తున్నాను.
అంటే ఈ ఫీల్డ్కి సంబంధించి సినీ ఆర్టిస్ట్ ఎవరైనా వస్తున్నారన్న?
సినీ ఆర్టిస్ట్ నాకు తెలియదు,
అంటే అదే ఇక్కడ ఎవరు వస్తున్నారు కదా,
దాని గురించి తెలియదు సార్ నాకు.
వస్తున్నారండి ఇక కరీంనగర్ నుంచి మా డప్పులు వస్తున్నాయి. కరీంనగర్ లేడీస్ డప్పులు వాయిస్ వస్తున్నది. గంగిరెద్దులు సంక్రాంతి గంగిరెద్దులు ఉన్నాయి. అలాగే మన గంగపుత్రులు హీరో రామ్కి గారు ఉన్నారు.
జబర్దస్త్.
ఇంకా అనిల్ గారు ఉన్నారు హీరోలు. జబర్దస్త్ టీం ఉంది, గబ్బర్ సింగ్ టీం ఉంది. ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి ఇందులో. సంక్రాంతి సంబరాల్లో, సంక్రాంతి సంబరాలు అంటేనే గుంపారికి అనేక మంది ఇప్పుడు తెలియని గడియం పొందుతుంది. ఈయన తుంగా నాగేశ్వరరావు గారు వచ్చిన తర్వాతే ఈ గడియం పొంతకు ఒక వెలుగు వచ్చింది. ఇలాంటి వెలుగు ఎక్కువ అన్నీ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది తుంగా నాగేశ్వరరావు ఆధ్వర్యంలో కారుణ్య ట్రస్ట్.
ఇది ఇక్కడ విషయం. అయితే సంక్రాంతి వచ్చిందంటేనే ఇక్కడ సంబరాలు అమరాలు అంటున్నాయని చెప్పి ఇక్కడ స్థానిక గ్రామస్తులు అది చెబుతున్నారు. అంటే ఇక్కడ సంక్రాంతికి సంబంధించి అలాగే జబర్దస్త్ టీం కానించి మొత్తం అంతా కూడా కొన్ని సినీ సంబంధించిన నాయకులు అక్కడ రావడం అన్నది ఇక్కడ జరుగుతుంది. ఇది ఇక్కడ చాలా విషయం. అయితే కెమెరా పర్సన్ రాజుతో సతీష్, Swatantra TV, గుంపర్రు నుంచి.